పిఎస్ఎస్ఎం తరఫున మేడం మనందరికి ఇస్తుంది. కాబట్టి ఎందుకంటే రాబోయే రోజుల్లో నిత్య కళ్యాణం జరగాలి, అవునా? అదే కాదు, అందుకే చెప్పాను అమ్మ రెండు రోజుల ముందు వస్తాను, ఉంటాను, నేను అన్నీ చూసుకుంటాను, నా బిడ్డ పెళ్లి కూడా ఎవరికో ఇచ్చాను కానీ ఈ పెళ్లి మాత్రం దగ్గర నుండి చేస్తాను అని చెప్పాను. ఓకే మేడం, నువ్వేం ఫికర్ చెక్.
అలా ఓకే ఓకే, మరి ఈ విధంగా చేస్తున్నాం, అందరూ రావాలని కోరుకుంటున్నానండి.
చలో నెక్స్ట్.
Thank you.
చివరగా ధ్యాన భాగ్యనగరం మన కృష్ణారెడ్డి గారు, చైర్మన్ కృష్ణారెడ్డి గారు ఈసారి ధ్యానమాయంలో ధ్యాన భాగ్యనగరం అందరితో పాటు ఒక గొప్ప పాత్ర పోషించబోతున్నారు. ఆ పాత్ర ఏందో చెప్పండి.
ఒక నిమిషం. మా అన్నయ్య మారం చంద్రశేఖర్ గారు, మా తమ్ముడు రమేష్ బాబు గారు, వారిద్దరిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను.
అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈసారి ఇందాక చెప్పారు నా తోటి స్నేహితులు, చాలా ఈసారి చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం మనం.
ఆల్రెడీ మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క డిస్టిక్కి చైర్మన్ చేశారు. ఒక సిస్టమేటిక్ ఈసారి ఫాలో అయింది. అంటే ఇంతకుముందు ఇంత సిస్టమేటిక్ లేకుండే, ఈసారి అద్భుతంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నూట నలభై బెడ్లు అన్నారు, డిసెంబర్ కాదు నవంబర్ కంప్లీట్ అయిపోతాయి అవి.
గుడ్,
ఎందుకంటే జనాలకు ఒక నమ్మకం రావాలి ఫస్ట్. అరే ఆల్రెడీ రెడీ అయిపోయినాయి, మనం డబ్బులు ఇచ్చి తీసేసుకోవాలి ఇప్పుడు. దానికోసము డిసెంబర్ దాకా వెయిట్ చేసే అవసరం లేదు, మీకు నవంబర్లో అన్ని డబ్బులు వచ్చేస్తాయి.
Thank you.
చాలా బాగా వచ్చింది సార్, మీ ప్రాజెక్ట్ కూడా సూపర్గా ఉంది. మన ప్రాజెక్ట్ ఓకే సారీ, చాలా బాగుంది. ఈసారి మాత్రం చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం, చేసుకోబోతున్నాం. Thank you, thank you.
చలో చివరగా
మా తండ్రి గారి పేరు కీర్తిశేషులు మారం రామచంద్ర శెట్టి, మా అమ్మ కీర్తిశేషురాలు మారం మీనాక్షమ్మ. పత్రిజీ, నా పేరు శివప్రసాద్, ఆయన సెక్రటరీ శివప్రసాద్ అయినందుకు నా పేరు ఆయన పేరు కన్ఫ్యూజ్ అవుతుంది, మారం అనే పిలిచేవాడు నన్ను. అదేవిధంగా నా పేరు పిరమిడ్ సొసైటీ మొత్తం మారం సార్ అంటే తెలుస్తుంది తప్ప శివప్రసాద్ అంటే ఎవరికి తెలియదు. అలా నా పేరు మారం సార్ అని స్థిరపడిపోయినప్పుడు నాకేమనిపించిందంటే, పత్రిజీ పేరు రామకృష్ణ సుభాష్ చంద్ర ప్రసాద్, కానీ పత్రిజీ అని అందరు పిలిచేవారు. అలా నన్ను అందరు మారం పిలు అని పిలుస్తున్నారు. అది మా వంశానికి నేను గౌరవాన్ని తెచ్చినట్లు అనిపించింది నాకు. ఆ మాట మా అన్నయ్య అన్నారు. వీరు మా అన్నయ్య చంద్రశేఖర్, నాకంటే రెండు సంవత్సరాలు పెద్దవాడు. మా ఇద్దరికి మా ఇద్దరికి ఒకటేసారి పెళ్ళైంది యాభై సంవత్సరాల కింద. మా పెళ్ళై యాభై సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ ఆగస్టు పూర్తవుతాయి. ఈ యాభై సంవత్సరాల్లో మా అన్న నేను ఒక లక్ష సార్లు పోట్లాడుకుంటాం, కానీ పది సెకండ్లలో పది నిమిషాల్లో మేము కలుసుకునే వాళ్ళు. అంత ప్రేమ ఆప్యాయత, అది నాకు ఆయనకున్నటువంటి అనుబంధం. మరి మా తండ్రి తర్వాత నేను అత్యంత గౌరవించిన వ్యక్తి మా అన్నయ్య.
అందరికీ నమస్కారం అండి. నాకు ఎక్కువ సభలలో మాట్లాడేది అలవాట్లేదు, కానీ ఈరోజు మా తమ్ముడు గౌరవం పొందడం చూసి నాకు మనసు పులకించిపోతూ ఉంది. నిజంగా చెప్తున్నాను నేను, I'm proud of him. మొదటి నుంచి కూడా ఆయన మనస్తత్వం అంతే, ఏదైనా పట్టుకుంటే పట్టు వదిలేవాడు కాదు, ఎంత శ్రమైనా ఓర్చి చేసేవాడు. ఆ కాలంలో మూడు రూపాయల నలభై ఒక్క పైసా డీజిల్ ఉన్న కాలంలో ఒక పెట్రోల్ బంక్ ఉండింది. ఆ కాలంలో కోటి రూపాయలు అప్పించాడు. అంటే ఈ పొద్దు లెక్కేసుకుంటే ముప్పై ఐదు కోట్లు అవుతుంది ఈ పొద్దు రేట్లకి. ఆయన భయపడలేదు. ఆ ఆత్మస్థైర్యము ధైర్యం మొదటి నుంచి ఉంది, అదే వాడిని కాపాడింది. కానీ ఆయన పోగొట్టుకున్న డబ్బులు కూడా అంతా ఆధ్యాత్మికంగా పోగొట్టుకున్నాడు, కానీ ఏ చెడ్డ అలవాట్లతో పోగొట్టుకోలేదు. దానికోసం అయితే ఒక్క పర్సెంట్ కూడా ఒక్క పర్సెంట్ కూడా బాధపడను కూడా బాధపడను కూడా బాధపడలేదు ఎన్నడూ కూడా.
పోగొట్టుకోలే, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కానీ ఖర్చు అయింది ఖర్చు అయింది.
నాకు ఈ డబ్బు పోయిందని కూడా బాధపడలేదు. ఆ ఆత్మస్థైర్యానికి నేను సెల్యూట్ చేస్తాను. యాక్చువల్గా నేను ఒక రెండు బెడ్లకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ నేను ప్రామిస్ చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లతో కొత్త వారు.
భాస్కర్ రెడ్డి గారితో పరిచయం చేసుకోవాలని నేను ఇవాళ మా వాడిని కోరాను. ఈరోజు భాస్కర్ రెడ్డి గారు పరిచయం కూడా అయింది, చాలా సంతోషంగా ఉంది. ఈ అంతమంది ధ్యానులతో కూడా మీ అందరినీ కలిసి మాట్లాడగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం.
డిసెంబర్లో పదకొండు రోజులు ఏమైనా ఉండాలి.
రమేష్ స్వామి, రమేష్ స్వామి
స్వామి శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. స్వామి, నా ఇప్పుడు నా వయసు అరవై మూడు సంవత్సరములు, మా పెద్దన్న వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, మా ఇద్దరికి పది సంవత్సరాల డిఫరెన్స్. మా నాన్నగారు నాకు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి వీళ్ళే అమ్మ నాన్నలాగా చేశారు. తండ్రి ఉంటే ఎలా చూశారు అన్న చేశారు. అందుకు నేను సదాకృతజ్ఞుడిని. ఈ సందర్భంగా నాకు ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరితామృతం ఉంది, చాలా బాగా నచ్చింది. దానికి ఒక లక్ష రూపాయలు వీలు చూసుకొని నేను ఇస్తానని చెప్తాను.
గట్టిగా చప్పట్లతో మాట్లాడే ముందు మొట్టమొదటిగా మన ప్రియతమ గురువు గారు పితామహ బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, వేదికను అలంకరించిన గొప్ప గొప్ప వ్యక్తులు, ఈరోజు ఇక్కడ విచ్చేసిన దానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్లుప్తంగా మాట్లాడతాను. ఇప్పుడు ఎవరో మేడం అక్కడ చూస్తూ ఏసీ ఎందుకమ్మా అని ఇంకో మేడంకు చెప్తుంది. కరెక్ట్. అంటే ఆమె ఉద్దేశం ఏంది, వృధా అవుతుందా, ఎందుకు ఇంత లగ్జరీగా అనే అర్థం. పత్రిజీ గారు కొన్ని సందర్భాలలో నాకు ఒకసారి చెప్పాడు, మనిషి ఎలా జీవించాలి అన్నప్పుడు కూలి మాదిరిగా పని చెయ్యాలి. ఎలా పని చేయాలి? కూలి మాదిరిగా. ఎలా భోంచేయాలి? రాజు మాదిరిగా భోంచెయ్యాలి. ఎలా పడుకోవాలి? రాణి పండుకున్నట్టు మనం పడుకోవాలి. ఇది ఈ సూత్రం నేను అక్షరాల బాగా పాటిస్తాను. అందుకే మొండిగా ఫైవ్ స్టార్ రావాలి, ఫైవ్ స్టార్ రావాలి, ఫైవ్ స్టార్ రావాలి అనేది రోజు వీళ్ళను అని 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 ఆ ఫైవ్ స్టార్ దగ్గర దగ్గరగా దాదాపుగా రీచ్ అయ్యాం. ఎందుకంటే కలిసి ధ్యానం చెయ్యాలి, అవునా? కలిసి భోంచెయ్యాలి, కలిసి పడుకోవాలి అందరం ఒక దగ్గర. అప్పుడే ఆ ఎనర్జీ లెవెల్స్. ఇప్పుడు ఒక హాల్లో ఇరవై మంది ఉంటాం, ఇరవై మంది ధ్యానంలో అందరం కలిసి పడుకున్నప్పుడు ఏముంటుంది చర్చ? ధ్యానం గురించి ఏముంటుంది? రాత్రంతా వారు చెప్పింది వింటుంటాం. అందుకే ఆ కాన్సెప్ట్ ఉండాలని ఎయిర్ కండిషన్ కానీ ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో నిర్మాణం చేశాం. ఇప్పుడు అయిన బెడ్లు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే, నా ఎక్స్పెక్టేషన్కు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే వచ్చాయి. ఎందుకంటే టైం లేక, డబ్బులు, ఎన్నో విషయాలతోటి రాబోయే బ్లాక్లు అక్షరాల ఫైవ్ స్టార్, అక్షరాల ఇంకా అప్గ్రేడేషన్ చేయాలని ఈ నాలుగు ఎకరాల స్థలంలో రెండు వేల ఐదు వందల బెడ్స్, ఎన్నో పార్కులు, గార్డెన్స్, ఈ IT పిల్లలకు కావాల్సిన work from home setup, swimming pools.
పరిగెత్తి
ఉండమ్మా బాబు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అలా రకరకాలుగా ఇంకా హై ఎండ్గా నిర్మాణం చేయాలని కూడా ప్రణాళికలు చేస్తున్నాం.
సార్ భోంచేసి
ఇప్పటి వరకు పదమూడు వందల మంది సహాయ సహకారాలతో ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా జరిగింది. ఆ పదమూడు వందల మందికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించాలి. అయితే మీరు అనొచ్చు, ఈ బెడ్ మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఉండంగా సార్ అని. భోజనం ఎక్కడైనా దొరుకుతుంది, పడుకోవడానికి ఎంత కష్టమైన పని అంటే ఇది ఈ అడవి ప్రాంతంలో మనం ఇన్వెస్ట్ చేసిన, మనం డబ్బులు ఇచ్చిన బెడ్ ఇంకా పది మంది వాడుకుంటారు అంటే అది చాలా గొప్ప సాయం అవుతుంది. ఆ సాయం ఊహకు అందదు. కాబట్టి దయచేసి ఎవరికి ఎలా వీలైతే అలా, అన్నిటికంటే లోయెస్ట్ ఏంటంటే ఒక పదివేల రూపాయలు, అంటే పదివేలు పదివేల రూపాయలు మనం వెచ్చిస్తే సంవత్సరానికి ఆరు రోజులు ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అదొక దానంగా అనుకోండి, ఒక ఫేవర్గా కూడా చేయొచ్చు. పదివేల రూపాయలు ఈ రోజుల్లో పెద్ద గొప్ప విషయం కాదు. ఇంతకుముందు శ్రీరామ్ గోపాల్ గారు చెప్పినట్టు ఆ ప్రతి ఈ ఐదు వందల బెడ్లు రోజు ఐదు వందల మంది పడుకున్నప్పుడే ఇంత మంచిగా కట్టిన దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ చూడండి, ఆలోచించండి. ఇంకా అద్భుతంగా ఎంత తొందరగా ఇవన్నీ అయితే మొత్తం ఆల్ డార్మెటరీ బ్లాక్స్ అన్ని కంప్లీట్ చేద్దాం. దీంతో పాటు నెక్స్ట్ పత్రిజీ ధ్యానమహాయాగం. సరే, యాగం గురించి అందరు చెప్పారు. ఈసారి వినూతనంగా చాలా ఒక డిఫరెంట్గా కమిటీ మొత్తం లార్జర్ కమిటీ చేశాం. దాదాపు ఒక ఐదు వందల మందితో కమిటీ ఏర్పాటు చేశాం. ఎందుకంటే అందరి సలహాలు, అందరి యొక్క ఐడియాస్ తీసుకొని ఈసారి ధ్యాన మహాయాగం కని విని ఎరగని రీతిలో చేయాలి. ఎందుకు చేస్తున్నాం ఈ యాగం అన్నప్పుడు బయట ఎవరైనా అడుగుతా అడుగుతారు ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తున్నారంటే ప్రపంచ శాంతికి జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగం. అయితే ఈ యాగంతో ఇంకా మూడు వందల అరవై రోజులు ప్రపంచం సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో జరుగుతున్న యాగం ఇది. అలా వివరంగా చెప్పాలి. యాగంతో పాటు పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం, భోజనం వంటలు ఈసారి పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం పది లక్షల ప్లేట్లు ఈసారి అక్కడ ధ్యాన ప్రసాదం వితరణ జరగాలని కూడా ఒక లక్ష్యంగా పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత, ఒక ట్రస్టు ఈ ఐదు వందల మంది వంద మంది ఏం చేయాలి, ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత కర్తవ్యం. పత్రిగారు మనకి ఏం చెప్పిండ్రు, ప్రతి పిరమిడ్ మాస్టర్ కలిసి అందరం కలిసి ఈ యాగాన్ని సక్సెస్ చేయాలి. ఎవరికి ఎలా వీలైతలా ఫోన్ల ద్వారా ఇన్వైట్ చేయండి, పాంప్లెట్ ద్వారా రమ్మని చెప్పండి, ఇక్కడ జరుగుతున్న యాగం ఒక మాట సాయంగా చేయండి. దానితో పాటు అక్కడ జరుగుతున్న ధ్యాన ప్రసాద యజ్ఞానికి కూడా సాయం చేయమని చెప్పండి. మరలా ఈరోజు మీరందరూ ఎంతో దూర ప్రాంతాల నుంచి ఇక్కడ రావడం, మారంగారి ఆధ్వర్యంలో జరిగిన ప్రాజెక్ట్ను మీరు చూడడం, ఎంకరేజ్ చేసినందుకు హైదరాబాద్ ట్రస్ట్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ అరవై రోజులు ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు గంటలు పత్రీజీ ధ్యాన మహాయాగం, ప్రపంచ శాంతికి జరుగుతున్న యాగం గురించే మాట్లాడాలి, యాగం గురించే ఆలోచించాలి. ఎంతోమందిని కొత్త వారిని మడిని చెప్పి మేడం చెప్పినట్టు ఈసారి ఫిఫ్టీ పర్సెంట్ కొత్త వారు రావాలన్న ఒక లక్ష్యంగా పనిచేస్తున్నాం. దయచేసి పిరమిడ్ మాస్టర్గా మన కర్తవ్యం, మన లక్ష్యం, మన డ్యూటీ యాగాన్ని అందరం కలిసి గ్రాండ్గా సక్సెస్ చేద్దాం. Thank you very much.
Organisers అందరూ, ధ్యాన మహాయాగం ఆర్గనైజర్స్ అందరూ కూడా పార్వతీ పిరమిడ్ దగ్గర రావాల్సిందిగా విజయభాస్కర్ రెడ్డి గారి విన్నపం అండి. అక్కడ ధ్యాన మహాయాగం మీటింగ్ జరగబోతుంది. ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారిది స్వాధ్యాయ యోగ శ్రీనివాసరెడ్డి గారు మరియు ప్రేమ్నాథ్ బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గారి ఆత్మజ్ఞాన సందేశాలు ఉంటాయి. తప్పకుండా అవి విందాం. చివరగా ఎండింగ్లో మనం అందరం కూడా వీలైనంత వరకు మన మెసేజెస్, మన ఆత్మజ్ఞానాన్ని, మన అనుభవాన్ని పంచుకుంటూ వెళ్దాం. మారం శివప్రసాద్ సార్కి మరొకసారి అందరం గట్టిగా చప్పట్లతో ముందుకు వెళ్దాం. సో లంచ్ బ్రేక్ తీసుకుందాం.
పత్రీజీ ద్వారకా నివాసం మనం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని, స్పిరిచువల్ సైన్స్ను మనకు ఈరోజు అందించడానికి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుదాం. పత్రిగారి పెద్దలుడు, తర్వాత నాకు తెలిసినప్పటి నుంచి, అంటే నాకు దాదాపు ఇరవై ఐదేళ్ళ నుంచి పరిచయము సారు. ప్రపంచంలో ఏదైనా కొత్త ఆధ్యాత్మిక పుస్తకం రిలీజ్ అయింది అంటే వీరి దగ్గరికి వచ్చేస్తుంది అంతే. అది పత్రిగారు చదివి, వీరు ఇద్దరు చదివి, అంటే పత్రిగారు ఎన్ని వేల పుస్తకాలు చదివారు, అన్ని చదివారు. ఈయన కూడా విశేషమైనటువంటి జ్ఞానాన్ని పొందారు. మనకు పత్రిగారు చెప్తూ ఉంటారు ఏంటి, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఇంకా చెప్పండి పిరమిడ్ యొక్క ధ్యానాన్ని మనం శక్తిని వినియోగించుకోవాలి, శాకాహారం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. స్వాధ్యాయం అనేది చాలా ఇంపార్టెంట్. పత్రిగారు దానికి బీజం వేస్తే వృక్షాన్ని తీసుకొచ్చింది సారే, శ్రీనివాసరెడ్డి గారే. ఒక స్వాధ్యాయానికి చెప్పాలి అంబాసిడర్ ఫర్ పిరమిడ్ సొసైటీ అంటే శ్రీనివాసరెడ్డి గారే. ఎన్ని పుస్తకాలు వాళ్ళ ఇంట్లో పోతే పుస్తకాలు ఉంటాయి, వేరేవేమి ఉండవు. ఏ గుట్లో చూసినా అవే ఉంటాయి. అంటే అంత విశేషంగా చదవటం. తర్వాత ఎన్నో సెషన్స్ మేము దిల్సుఖ్ నగర్లో ఉన్నప్పుడు అప్పుడంతా ప్రతి ఆదివారము వారి క్లాస్ అంటే మేము అన్నీ మానుకొని వెళ్ళేవాళ్ళం. ఉదయం నుంచి సాయంకాలం వరకు విశేషమైన జ్ఞానం చెప్పేవారు.
అసలు అనంతం అనుకోండి సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ అనేది అనంతమై ఆ పుస్తకం అంటే మామూలు కొనాలి మనం, కానీ వారి దగ్గర నుంచి మేము జిరాక్స్ చేసుకునేవాళ్ళం ఎన్నో పుస్తకాలు. అలా ఇంట్లో మా ఇంట్లో కూడా జిరాక్స్ పుస్తకాలు కూడా ఉంటాయి చాలా. అంటే ఆ జ్ఞానం ఎంతో గొప్పదండి. దాన్ని మనకు అందించడానికి ఇవాళ వారు రావడం రియల్లీ గ్రేట్. మరొకసారి ఆయనకి అభినందనలు తెలుపుకుంటూ hand over to him mic and sir please.
అవసరం లేదు, I I manage like కొంచెం. Good afternoon. ఈరోజు ఏంటి అంటే యాక్చువల్గా మారం గారు దే కా he called me like ఇక్కడ ద్వారకా ఓపెనింగ్ ఉంది రావాలి అన్నప్పుడే అనుకున్నా లైక్ వెళ్తాము, కానీ థర్టీ మినిట్స్ టైం ఇచ్చారు, ఏం చెప్పాలి? ఎందుకంటే ఇప్పుడు మన ధ్యాన ప్రయాణంలో జరుగుతున్నది, ఈ భూమి మీద జరుగుతున్న విషయాలే we need to correlate. ఏంటి ఇప్పుడు భూమి మీద ఉన్న పరిస్థితులు, మన ఆధ్యాత్మిక ప్రయాణము, మన డైలీ లైఫ్, మనం డైలీ ఎలా బతుకుతున్నాము, what is happening in the world, what is happening in the group, especially అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఏం జరుగుతున్నాయి అన్నప్పుడు అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పడుకున్నా. ఆలోచిస్తూ పడుకోగానే పొద్దున్నే I got okay one nice book. అది ఏంటి అంటే దాజీ గారివి అన్నీ చదివా, like Heartfulness Way or last year I read Spiritual Anatomy అనే బుక్ రాశారు. ఆ స్పిరిచువల్ అనాటమీ బుక్ అంటే ఏంటి అంటే మనం ఏదైతే ఎథరిక్ బాడీ ఎథరిక్ బాడీ అని థియోసాఫికల్ సొసైటీ లాంగ్వేజ్ మాట్లాడుతుంటామో, దాజీ గారు రాసిన Spiritual Anatomy it's completely about human etheric body, ప్రాణమయ కోశం ఎలా చేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ప్రాణమయ కోశంని ఎలా మనం అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకొని ప్యూరిఫై చేసుకుంటే మన ప్రాణశక్తి ఎలా వస్తుంది, that that is concept. దాని తర్వాత he he got a new book called, ఇదే నా చేతిలో ఉన్నది English version, Power of Paradox. దీన్ని తెలుగులో కూడా తీసుకొచ్చారు. ఓకే, దీనికి తెలుగులో కూడా title The Power of Paradox, వైరుధ్యాల నుండి నేర్చుకునే అంతర్దృష్టులు పాఠాలు, ఇది క్యాప్షన్. ఓకే, సో ఈ వర్డ్ లైక్ చాలా ఇంట్రెస్టింగ్, పారాడాక్స్ పారాడాక్స్ పారాడాక్స్. ఎందుకంటే మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొ మొట్టమొదటిసారిగా ఈ పదంని విన్నా. ఏంటి ఆ పదము అంటే విరుద్ధం. భగవద్గీతలో చూసుకున్నా, రామాయణంలో చూసుకున్నా, ఎస్పెషల్లీ స్టార్టింగ్లో ఓషో బుక్కులు చదివినా ఒక పేజీలో ఇది కరెక్ట్ అంటాడు, ఒక పారాగ్రాఫ్ దాటంగానే అది రాంగ్ అంటాడు. ఎందుకంత విరుద్ధంగా మాట్లాడుతున్నాడు ఒక మాస్టర్ అన్నది అలవాటు చేసిన స్టేజ్లలో ఏ బుక్ తీసుకున్నా ఈ ఆధ్యాత్మిక బోధనల్లో ఒక ఒక మాస్టర్ చెప్పిన దానికి ఎక్కడో ఒక దగ్గర ఇంకొక మాస్టర్ విరుద్ధంగా చెప్పింటాడు. ఓకే, ఈ పదంతో we journeyed for long time. ఏంటి ఈ విరుద్ధ భావాలు ఏంటి, విరుద్ధ టీచింగ్స్ ఏంటి, అక్కడ కాంటెక్స్ట్ ఏంది, ఏ కాంటెక్స్ట్లో శ్రీరాముడు చెట్టు పక్క నుంచి ఒక ఆయనకు బాణంతో చంపేస్తాడు, అది రైచియస్నెస్ అంటాడు ఏంటి? Like that is not Rama but he did it. అవునా కాదా? వాలి. సో ఆధ్యాత్మిక ప్రయాణంలో మొట్టమొదటిగా ఫౌండేషన్ ఏంటి అంటే, మీరు ధ్యానం చేస్తున్నారు అంటే మొట్టమొదటి లక్షణం ఏం కావాలంటే మీ మనసు ఫస్ట్ స్టేబుల్గా ఉండాలి. ఓకే, అది ఎక్కడ కనపడట్లే. Ninety five percent of the స్టూ ధ్యానం నేర్చుకోవాలనే వాళ్ళకు మొట్టమొదటిగా స్టేబుల్ మైండ్ వచ్చిందనుకోండి, మీరు ఏ గురువుని ఫాలో కావాలి, ఏ గురువు దగ్గర ఏం నేర్చుకోవాలని వచ్చారు, ఆ గురువు మీకు ఏం నేర్పిస్తున్నాడు, మీరు ఎంత నేర్చుకున్నారు అన్నది ఆ ఫ్లో చార్టు అదంతా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఏమైపోతుందంటే మనసులో స్టెబిలిటీ లేకుండా ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి సామాన్లు కొన్నట్టు ఒక ఆధ్యాత్మిక వాస్తవాలను తెలుసుకోవాలి అన్నట్టు తయారయ్యారు అందరు మనుషులు. సూపర్ మార్కెట్కి వెళ్ళి అది హెరిటేజ్ సూపర్ మార్కెటా, రత్నదీప్ సూపర్ మార్కెటా అవసరం లేదు మీకు. సూపర్ మార్కెట్ పోయి అది కొని ఇది కొని ఇది కొని కొని మీ బుర్రలో ఏం తప్పెట్టుకుంటున్నారు అంటే అన్స్టేబుల్గా చేసుకుంటున్నారు. అన్స్టేబుల్గా ఎందుకు చేసుకుంటున్నారు అంటే మీకు the important rule of ఆధ్యాత్మికత ఆర్ ధ్యానము, మనలో ఉన్న విరుద్ధ భావాలను మనం జయించామా లేదా అన్న బయట టీచింగ్ చెప్పట్లేదు, మీరు అసలు దాని మీద పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. మనలో ఉన్న విరుద్ధ భావాలు తగ్గాయి అనుకోండి, మనకు బయట ఎవడేం చెప్పినా ఏది విరుద్ధంగా అనిపించదు. ఫస్ట్ ఎవడన్నా ఏదైనా చెప్తున్నప్పుడు మనకు విరుద్ధంగా అనిపిస్తుందంటే ఏంటి, మనం చేస్తున్న ధ్యానము, మనం చేస్తున్న స్వాధ్యాయంతో ఇంకా మనకు ఆ విరుద్ధ భావాల మీద స్పష్టత రాలేదు అన్నది ఫస్ట్ గ్రహించాలి. అది ధ్యాసశాస్త్రం అంటే.
ఫస్ట్ మొట్టమొదటిగా ధ్యానంలో రాగానే అందరూ పగటిపూటలాగా అబ్బా సార్ కూర్చోగానే ఏముంది సార్, బాడీ ఎగిరింది సార్, అదేదో బయటికి అస్టల్ బాడీ ఊడింది సార్, బాడింది సార్ అంటారు. బా గుడ్ గుడ్ అని చప్పట్లు కొడతాం. పరిస్థితుల ప్రభావము, వాళ్ళ కార్మిక ప్రభావం వల్ల అప్రాక్సిమేట్లీ వన్ టూ ఇయర్స్ తర్వాత అదే మనిషిని తట్టి ఏంటి సంగతులు అంటే, ఏంది సార్ కూర్చుంటే అసలు దీని మీద ధ్యాస కుదరట్లేదు, అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి సార్, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానా అనిపిస్తుంది సార్ అంటాడు. సంవత్సరం కింద ఏం మాట్లాడింటాడంటే, నా జన్మ ధన్యమైపోయింది సార్ ఇక్కడ కాలు పెట్టినందుకు అన్న వ్యక్తిని విరుద్ధ మాటలు వింటే ఓహో ఏంటి ఈ చైతన్యంలో ఈ ఫ్లక్చుయేషన్స్ అన్నట్టు మనం శాస్త్రీయంగా చూస్తుంటాం. అర్థమవుతుందా? మాట్లాడేవానికి ఓహో నేను ఈ ఫ్లక్చుయేషన్స్ నుంచి బయటపడాలి అన్న ఆ సంకల్పం ఉందా లేదా?